Hello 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 అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. మీకు లాస్ట్ వీక్ వీడియోలో నా వైజాగ్లో చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చూపెట్టాను కదా, ఆ వీడియో కానీ మీరు మిస్ అయితే లింక్ పెడతాను ఇక్కడ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ, తప్పకుండా చూడండి. ఈ వీక్ వీడియోలో ఏంటంటే నేను వైజాగ్ నుంచి కాకినాడ మధ్యన కొన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాను అనమాట. అవన్నీ చూపెడతాను మీకు. అండ్ ఇది చాలా క్విక్ వీడియో ఉంటుంది, ఎందుకంటే నేనేం పెద్దగా మాట్లాడడం ఇలాంటివి ఏం చేయట్లేదు. కొంచెం మీకోసం చూపెడతానని నేను నేను ఎక్కడెక్కడ తిరిగాను ఆ గుళ్ళ గురించి మీకు ఓన్లీ వన్ ఆర్ టూ లైన్స్లో చెప్తాను అంతే. ఓకే, ఇంక లేట్ చేయకుండా let's go. మన ఫస్ట్ స్టాప్ ఏమో వెంకటేశ్వర గుడి అండి. ఇది ఉపమాక దేవాలయం అనమాట. నక్కపల్లి దగ్గర, వైజాగ్ నుంచి ఇప్పుడు మనం రాజమండ్రి ఆర్ కాకినాడ వెళ్ళే హైవే మీద నక్కపల్లి అని ఒక చిన్న ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గర పక్కన కొండ మీద, వెనకాతల మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఆ కొండ మీద ఒక ఆలయం ఉంటుందన్నమాట, వెంకటేశ్వరుడు ఆలయం. సో అది ఉపమాక ఆలయం అంటారు దాన్ని. సో అది మనం ఇప్పుడు ఎక్కబోతున్నాము. దీని స్థల పురాణం ఏమిటంటే, గరుత్మంతుడు ద్వాపరయుగం చివరిలోని శ్రీకృష్ణుడిని అడుగుతాడట, నువ్వెప్పుడూ నా మీద ఉండిపోవాలి అని. అక్కడ చుట్టూ ఉన్న మునులు కూడా అదే టైంకి ఏంటంటే మాకు మోక్షం ప్రసాదించు తండ్రి అని అడుగుతారు. అడిగితే సరే మీ మీరందరూ మళ్ళీ పక్షులు జంతువుల రూపంలోని గరుత్మంతుడు కొండ మీద, అంటే వెనకాతలు కనిపిస్తున్నది చూసారా, అది గరుడ హిల్ అనమాట. ఆ కొండ మీద ఉంటే నేను వచ్చి మీకు మోక్షం ప్రసాదిస్తాను, అలాగే అక్కడే స్వయంభూ దీనిలాగా ఉండిపోతాను అని చెప్పేట. సో అందుకు వెంకటేశ్వర స్వామి ఏమో ఇక్కడ ఈ కొండ మీద అలా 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 స్వయంభూగా వెలిసేట. అండ్ దాని కిందే పైన అయితే ఇది కదా, కింద ఏమో వేణుగోపాల ఆలయం ఉంటుంది. వేణుగోపాల స్వామి ఏంటంటే ఈ క్షేత్రపాలకుడు దీనికి. సో మనం పైకి వెళ్ళి చూద్దామా. ఇంకా ఎంటర్ అవగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మెట్లు ఉంటాయి, రెండు వందల ఇరవై మెట్లు అనుకుంటా. అవి ఎక్కి మనం పైకి వెళ్ళాలన్నమాట. ఈజీగానే ఉంటుంది పైకి ఎక్కడం అని అనుకుంటున్నాను నేను. చూద్దాం పదండి. ఈ పైనుంచి వ్యూస్ చూసారా ఎంత బాగున్నాయో, భలే ఉందండి, హాయిగా ప్రశాంతంగా ఉంది. ఈ పైన చిన్న గుడి చాలా బాగుందన్నమాట. కొండ మీద నామాలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇక్కడ ఇలా రెండు వైపులు దారి ఉంది, ఎక్కడానికి ఒకవైపు, దిగడానికి ఒకవైపు. అలాగేం స్పెసిఫిక్గా లేదు కానీ మనం రెండు చూడొచ్చు అనమాట. ఒకవైపు నుంచి ఎక్కితే ఇంకో వైపు నుంచి దిగొచ్చు. ఈ కింద ఏమో రాముల వారి గుడి ఉంది, హనుమాన సమేత శ్రీ సీతారామచంద్ర వారి ఆలయం అనమాట. ఇది మూసేసి ఉంది కానీ మనం బయట నుంచి చూడొచ్చు. అలాగే దిగాక పక్కనేమో వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. అది కూడా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడేమో ఒక మోడల్ ఉంది, టూత్ పిక్స్తో చేసిన మోడల్ అట, ఎంత బాగుందో. నెక్స్ట్ స్టాప్ ఏమో Annavaram అండి. Annavaram వచ్చేసాం మనం. చూడండి చూడండి వెనకతల భక్తి పాటలు అవన్నీ వింటుంటే ఎంత బాగుందో, హాయిగా ప్రశాంతంగా ఉంది, మంచి ఫీలింగ్ ఉంది. Annavaram ప్రసాదం గురించి మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నెక్స్ట్ టైం తినండి. Annavaram ప్రసాదం చాలా బాగుంటుంది. పుణ్యం పురుషార్థం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మీకు పుణ్యం కూడా వస్తుంది. సో ఎనీవే మనం లోపలికి వెళ్ళి చూద్దామా? లోపల Annavaram గుడిలో చూడండి ఒక గోశాల కూడా ఉంది, ఎంత బాగుందో. ఇదేమో సండేలండి, అంటే లేదు ఎండ ఉంటే యాక్చువల్లీ మనం టైం చూడొచ్చేమో దీంతో. అంటే ఇక్కడ చాలా రాశారు కూడా చూడండి, దాన్ని ఎలా చదవాలి ఏంటి అనేది. ఈ పైనుంచి ఇది పంపా నది, పంపా నది చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది. అండ్ పంపా రిజర్వాయర్ కూడా ఉన్నట్టుంది అక్కడ, డ్యామ్ అండ్ రిజర్వాయర్ బాగుంది. వ్యూస్ చాలా బాగున్నాయి ఇక్కడి నుంచి కూడా. సత్యనారాయణ వ్రతం మీరు ఎప్పుడైనా అటెండ్ అయినప్పుడు కథ చెప్తారు చూసారా, ఆ కథ అంతా బొమ్మల రూపంలో ఉందండి. అండ్ ఇక్కడే సామూహిక సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవచ్చు. ఇక్కడే టికెట్ అది ఉంటుంది, అది కొనుక్కుంటే ఇక్కడ చేయించుకోవచ్చు వ్రతం. ఆ సత్యదేవుడి సన్నిధిలో వ్రతం చేసుకుంటే ఎంత బాగుంటుందండి. మేము కారులో వచ్చాం కానీ నడకదారి కూడా ఉంది ఇక్కడ, మెట్లు. ఈ కిందకు వచ్చాక ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలన్నమాట. Annavaram నుంచి మనం పిఠాపురం వచ్చేసామండి. పిఠాపురంలో ఇదేంటంటే పురుహూతికాదేవి శక్తిపీఠం, పురుహూతికాదేవి ఆలయం ఉంది. అండ్ అదే దీంట్లో శివుడి గుడి కుక్కుటేశ్వర స్వామి ఆలయం కూడా ఉందన్నమాట. అండ్ శక్తిపీఠం, మెయిన్గా శక్తిపీఠం కోసమని వచ్చాను అనమాట నేను. మీలో శక్తిపీఠాలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కదా. సతీదేవి చనిపోయిన తర్వాత సతీదేవిని శివుడు తీసుకొని వెళ్తూ ఉంటే విష్ణుమూర్తి ఏమో ఆవిడని నరికేస్తే డిఫరెంట్ బాడీ పార్ట్స్ అన్నీ డిఫరెంట్ ప్లేసెస్లో మొత్తం పైన మనం పిఓకే దగ్గర నుంచి కింద వరకు చాలా చోట్ల పడ్డాయి అనమాట. వాటిలో పద్దెనిమిది ఇంపార్టెంట్ శక్తిపీఠాలని అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. అలాగే యాభై ఒకటి ఉన్నాయి. అలాగే ఇంకొక నెంబర్ కూడా ఉంది. డిఫరెంట్ పురాణాల్లో డిఫరెంట్ ఇవి రాశారనమాట. బేసిక్గా ప్రతిదీ ఒక్కొక్క బాడీ పార్ట్ ఎక్కడ పడిందో అక్కడ అదొక శక్తిపీఠం లాగా అనమాట. ఇక్కడ అమ్మవారి వెనక పార్ట్ అది పడ్డది. సో ఇక్కడ ఏంటంటే పురుహూతిక దేవి ఆలయం అంటారనమాట శక్తిపీఠం. మీకు అంటే అసలు ఎందుకు అది అనేది నెక్స్ట్ చార్ధామ్ యాత్ర వెళ్తున్నాను కదా, దాంట్లో నా స్టోరీ అంతా చెప్తాను మీకు. ఎందుకంటే ఒక ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తాను అక్కడ. అక్కడికి వెళ్ళాక అక్కడ సతీదేవి గురించి, దక్ష ప్రజాపతి గురించి మొత్తం ఆ స్టోరీ చెప్తాను మీకు. అక్కడ అది యాప్ట్గా ఉంటుంది అక్కడ చెప్తే. అండ్ ఫైనల్ స్టాప్ అండి, ఇంకో శివుడి ఆలయం ఇది, సామర్లకోటలో కుమారారామం. ఈ ఈ గుడి ఇప్పటి వరకు మనం తిరిగిన గుళ్ళన్నింటిలోకి ఈ గుడి అయితే దీని ఆర్కిటెక్చర్ అది భలే ఉంది. లోపల అన్ఫార్చునేట్లీ వీడియోలు తీయొద్దు అన్నట్టు మనం కొంచెం ఇది చేయాలి కదా, రెస్పెక్ట్ చేయాలని తీయట్లేదు. కానీ భలే ఉంది గుడి అయితే మాత్రం చాలా బాగుంది. దీని ఇంకో స్పెషాలిటీ ఏంటంటే శివలింగం రెండు ఫ్లోర్లుగా ఉంటుంది. కింద కింద పా పాదాల దర్శనం కింద చేసుకోవచ్చు, పైన ఏమో పైన పార్ట్ అనమాట. మొత్తం శివలింగం రెండు ఫ్లోర్లుగా ఉంటుంది. రెండు ఫ్లోర్లు ఎక్కి మనం దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మెయిన్లీ ఆ చుట్టూ తిరుగుతూ ఉంటే లోపల అసలు ఆ ఫీలింగే డిఫరెంట్గా ఉంది. మీ మీరు తప్పకుండా హైలీ రికమెండెడ్ టెంపుల్ ఇదైతే. మనం క్విక్గా చూసేసి వీడియో ఇంక ముగించేద్దాం. ఓకే.
అవండి నేను తిరిగినవి ఇక్కడ. సో మీరు చూసే టైంకి యాక్చువల్లీ ఈ వీడియో తీసి చాలా రోజులు అయ్యి ఉంటుంది, ఎందుకంటే ఎడిట్ చేయడానికి టైం పడుతుందని నాకు తెలుసు. మధ్యలో మోస్ట్ లైక్లీ ఓజీ సినిమా వస్తుంది, దాని రివ్యూ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసి ఉంటాను. ఆ లింక్ కూడా పెడతాను, మీరు చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, సినిమాలు ఇంట్రెస్ట్. కానీ ఇది అప్లోడ్ అయిన వెంటనే అయితే నేను చార్ధామ్ యాత్రకి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం డైలీ వ్లాగులు పెడతాను. డైలీ అంటే నేను రోజు తిరిగేవి, ఒక్కొక్క రోజు ఏమేమి చేశాను అనేది పెడతాను. బట్ ఆబ్వియస్లీ కొంచెం నాకు ఎడిటింగ్కి దానికి టైం పడుతుంది కాబట్టి ఒకటి రెండు రోజులు గ్యాప్లో ఉంటాయన్నమాట ఈచ్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ ప్రదేశాలన్నీ మీకు కుదిరితే తప్పకుండా చూడండి, హైలీ రికమెండెడ్. వీటితో పాటు ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి ఇక్కడ, ఎస్పెషల్లీ ఈ పిఠాపురంలోని, తర్వాత సామర్లకోట, ద్రాక్షారామం ఒకటి ఉంది కొంచెం దూరం వెళ్తే, అవన్నీ కూడా కుదిరితే చూడండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చార్ధామ్, హర హర మహాదేవ, శంభో శంకర.